హాస్టల్ అకామిడేషను, అదనంగా గదులు ఇప్పుడు కంప్లీట్ కావడానికి ఫండ్స్,
ఇంకోటి
మీకు కాలేజ్ ఎడ్యుకేషన్ పరంగా సంబంధించిన రూమ్స్ ఏంది డిమాండ్, ఎంత కావాలని మీకు అంటే ఏమన్నా అప్రాక్స్ మీకు ఏమైనా ఉందా?
అవును సార్, మాకు సార్ మాకేంటంటే మెయిన్ ఇవి అన్నీ ఈ మధ్య అన్నీ మాకు కంప్యూటర్ కోర్సెసే ఉన్నాయి. సో కంప్యూటర్స్ లేవు. ఫైర్ యాక్సిడెంట్ అయింది, అన్ని కంప్యూటర్స్ కాలిపోయాయి. మేము ఏదో కొంచెం
సార్ ఇంకొక పది క్లాస్ రూమ్లు కావాలి. ఇంకొక హండ్రెడ్ అకామిడేషన్కి మాకు హాస్టల్ కావాలి.
అదనంగా
ఇది సార్ లిమిట్.
డిపార్ట్మెంట్ ఎవరు చూస్తున్నారు దీన్ని ఇప్పుడు మీ దాన్ని?
ఏది సార్?
ఇది ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ మీ డిపార్ట్మెంట్ ఎవరు?
కన్స్ట్రక్షన్ నేనే సార్, నేనే ఇన్ఛార్జ్.
డిపార్ట్మెంట్ మీ దగ్గర కాదు,
డిపార్ట్మెంట్ టీఏ టీజీ డబ్ల్యూఐడిసి ఉన్నారు కదా, వాళ్ళు చేస్తున్నారు సార్.
డబ్ల్యూఐడి
ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చూస్తారు.
వాళ్ళు రాజు
government
Chalapathi Raghu ఉన్నాడా?
ఫోన్ ఫోన్ చేస్తా.
ఎదురుగా ఉన్నావు కదా. ఈడెవరు వద్దు, ఈడెవరిని అధికారులను పిలవకు, ఓకే? ఎవరు అఫీషియల్స్ పిలవకండి, వీడికి ఎవరిని అవసరం లేదు. ఇది నా విజిట్, కొంత ఐడియా తీసుకొని నేను చలపతి
సార్.
నువ్వు అటు ఎదురుగా అటురా అన్న, అటురా అన్న. ఇప్పుడు ఈ ఇప్పుడు హాస్టల్ గర్ల్ డిగ్రీ మహిళా
college
college సంబంధించిన హాస్టల్లో ఇప్పుడు జరిగిన వర్క్కి రాసుకోండి, ఇద్దరు రాసుకోండి రండి. ఇప్పుడు జరిగిన వర్క్కి హాస్టల్ బిల్డింగ్ ఇప్పుడు జరిగిన work pending work balance work చేయడానికి ఎంత ఫండ్స్ కావాలి నంబర్ వన్. అందులోనే అదనంగా ఇంకా రూమ్స్ ఎన్ని కావాలి, వాళ్ళు హండ్రెడ్ అదనంగా హండ్రెడ్ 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 అడుగుతారు కదా, Capacity ఇంకా అదనంగా అడుగుతున్నారు కదా, మీరు ఇంకొక అదనంగా హండ్రెడ్ ఫిఫ్టీ పెట్టండి, టూ హండ్రెడ్ ఫిఫ్టీ పెట్టండి.
hundred capacity.
అదనంగా రెండు వందల
ఇలా ఇలా అక్కడే ఉంది.
మీరు అటే రండి, మీరు అటే రండి, మీరు అటే రండి.
ఇటు వచ్చే నర్సింగ్రావు then ఇక్కడ supervisor sir,
అదన ఓకే, మీరు అటే ఉండండి, మీరు అటే ఆ సార్ అనుకుంటుండండి, నేను అడిగినప్పుడు మీరు జవాబు చెప్పండి. అదనంగా రెండు వందల వాళ్ళు హండ్రెడ్ అడుగుతున్నారు స్టూడెంట్స్ కెపాసిటీ హాస్టల్లో, అదనంగా ఇంకొక హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అంటే రెండు వందల మూడు వందల మందికి పెట్టు, ఓకే. అదనంగా మూడు వందలకు సంబంధించిన క్లాస్ రూమ్స్,
full equipment, dormitory.
అందులో ఏ టోటల్గా ఏమి ఉండాలో అవన్నీ రిక్వైర్మెంట్ టోటల్ పెట్టాను. అట్లాగే రూమ్స్ కూడా ఇప్పుడు ఎట్లా రూమ్స్ తీసుకురో నాకు ఐడియా లేదు, కానీ రూమ్స్ కూడా ఏదో మనం ఇట్లా కంజెస్ట్ ఇరికి లేకుండా ఒక రూమ్కి పది మంది అంటే పది మంది, ఇట్లా యాభై యాభై ముప్పై మంది తీసుకోవద్దు.
కంజెస్టెడ్గా కొంచెం విశాలం.
ఇప్పుడు ఎట్లా తీసుకురో మనకు ఐడియా లేదు. కొంత ఒక పదిహేను మంది స్టూడెంట్సా, ఇరవై మంది, ఎంతమంది ఇప్పుడు
పది పన్నెండు మంది ఉంటున్నారు
పది ట్వెల్వ్ మెంబర్స్
ఒక రూమ్లో పన్నెండు పన్నెండు మందికి తగ్గ కెపాసిటీ అంటే
ఒక రూమ్లో పది పన్నెండు. అది ఉన్నది ఆరుగురి కెపాసిటీ.
ఇప్పుడు ఉన్నది ఆరుగురికి అంట ఇరికిచ్చిర్లా.
అలా ఉన్నారు సార్, అలా ఇరికిచ్చాము.
ఇప్పుడు ఉన్న డిజైన్ ప్రకారం ఫాలో కాకండి. అదనంగా మినిమం కొంత వాళ్ళు కూర్చొని పడుకోవడం కానీ, అందులో కూర్చొని కొంత క్యారమ్ బోర్డ్ గీరం ఆడుకునే స్పేస్ ఉండాలి వాళ్ళకి మినిమం. ఆ స్పేస్ కొంత ఎక్కువ తీసుకునేటట్టు రూమ్స్ని డిజైన్ చేయమని చెప్పండి, సరేనా? ఇప్పుడు కొత్త దాంట్లో అదే మొత్తం అట్లనే తీసుకోమనండి. అయితే ఇప్పుడు ఇరికి ఇప్పుడు ఇప్పుడున్న స్టూడెంట్స్కి ఒక రూమ్లో ఒక ఒక రూమ్లో పన్నెండు మంది ఉంటారు, కానీ ఆరు మంది కెపాసిటీ.
ఆరు మంది
మళ్ళీ ఆ ఆరు మంది ఇంకో దానిలో పెట్టాలి కదా, దాని దృష్టిలో పెట్టుకొని చేయమండి. ఇప్పుడున్న రూమ్లలో ఆరు మందే ఉంటారు. ఈ పన్నెండు మంది అడ్జస్ట్మెంట్ అయ్యేది తీసే అడ్జస్ట్మెంట్ ఉండదు దీంట్లో. ఆరు మంది ఉన్నది, ఆరు మంది రూమ్స్ ఏం చేయలేము ఇప్పుడు, అది అట్లే వస్తూ అలా అదనంగా ఆరు మంది ఏదైతే అనుకున్నారో ఆరు మంది సపరేట్ రూమ్స్ కూడా అందులో తీసుకోమని చెప్పండి. అట్లనే డైనింగ్ చూడండి ఒకసారి. ఎట్ ఏ టైం ఇంత అందరు ఒకటేసారి డైనింగ్ హాల్లో కూర్చునే ఇప్పుడు ఉందా లేదా చూడండి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఉన్నది ఐదు వందల మందికా మీ ఇప్పుడు హాస్టల్
ఐదు వందలు హాస్టల్ ఎంతమంది లేదు సార్, మా
లేదు సార్, నూట ఇరవై మంది.
ఎంతమందికి హాస్టల్లో మొత్తం ఎంతమంది ఇప్పుడు తొంభైకే ఉంది.
కెపాసిటీ తొంభై, కెపాసిటీ తొంభై
వన్
మీకు ఎంతమంది కావాలి చెప్పండి హాస్టల్ మొత్తం ఇప్పుడు?
ఉన్నది నూట నలభై మంది. మాకు మూడు వందల మంది కన్నా కావాలి సార్, మూడు వందల మంది కావాలి హాస్టల్.
వన్ తొంభై మంది.
అడ్జస్ట్మెంట్ కాదు, ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని చెప్పండి.
నూట మూడు వందల మంది
మూడు వందలు కట్టినాక ఇంకా రెండు వందలు వస్తే ఏం చెప్తారు మళ్ళీ మీరు?
ఇంకా పిల్లలు తెచ్చుకుంటాం సార్. We have
ఆహా, ఇంకా ఎక్స్ట్రా వస్తుంది.
నీకు హాస్టల్ మీరు
అంటారా?
ఓకే, ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీది కట్టించండి సార్, ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీ.
ప్రాక్టికల్గా పోయినప్పుడు మీరు మూడు వందల కెపాసిటీ అని మీరు అంటున్నారు కదా, మూడు వందలు ఉన్నప్పుడు ఆటోమేటిక్ ఇంకా రెండు వందలు వరకు ఏం చేస్తారు అప్పుడు?
అందుకే ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి, ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి, five hundred capacity.
అర్థమైందా మీకు అది?
అర్థమైంది, అర్థమైంది.
Okay,
ఓవరాల్గా ఇప్పుడు మీ మీ స్ట్రెంత్ ఎంత?
five hundred and nineteen మంది, నైన్టీన్
ఫైవ్ హండ్రెడ్ అండ్ నైంటీ ఇప్పుడు.
One
ఈరోజు ప్రజెంట్ యాజ్ అండ్ టుడే.
ఓకే, అదనంగా పెరిగితే మనం ఇప్పుడు ఎంత అనుకున్నాం?
twelve hundred sixty
రేపు ఫ్యూచర్లో వెయ్యి మంది స్టూడెంట్స్ పెరిగే అవకాశం ఉందా ఎప్పుడైనా?
ఖచ్చితంగా ఉంది సార్, మేము అటానమీ ఖచ్చితంగా అవుతుంది.
అది అర్థమైందా? వెయ్యి మందికి స్టూడెంట్స్ హాస్టల్ వెయ్యి మంది, అదే మహిళా డిగ్రీ కాలేజీలో వెయ్యి మందికి అకామిడేషన్, హాస్టల్ అకామిడేషన్ వెయ్యి మందికి తగ్గ మీరు ఎస్టిమేషన్ తయారు చేయాలి. ఆ థౌజండ్ వెయ్యి మంది ఆడపిల్లలు సంగారెడ్డి ఉమెన్స్ డిగ్రీలో వెయ్యి మంది ఆడపిల్లలకు hostel first year, second year, third year వాళ్ళందరికీ ఉండడానికి ఎస్టిమేషన్ డిజైన్ చేయండి.
Class rooms.
Okay, ఇదొక లైన్. నెంబర్ టూ, తప్పకుండా నేను ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి నాకు ఇంట్రెస్ట్ కూడా
ప్రతి చిన్న విషయానికి మేము కాంప్రమైజ్ అయ్యాం sir. Yes sir, yes yes and including computers కూడా sir.
Including రాసుకోండి. ఇది కూడా
Lab,
labs with equipments, library with library with అదేమంటారు లైబ్రరీ బుక్స్,
library with furniture with furniture. ఈ ఈ ఈ digital digital library.
ప్రతి అంటే with furniture, ఫర్నిచర్తో సహా ఫర్నిచర్తో సహా.
Yes sir, yes
మేడం మీరు ఒక పని చేయండి, నేను ఇచ్చి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన మీ రిక్వైర్మెంట్ ఏంది ఒక వైట్ పేపర్ రాయండి.
okay రాసి ఇచ్చేస్తాం.
హాస్టల్ గురించి కానీ ఇటు మీ కాలేజ్ సంబంధించిన ఇక్కడ ఈ డిస్కస్లో మిస్ అయిన ఏమైనా ఉంటే కూడా అవన్నీ ఒక పేపర్ మీద రాసి మా రఘు చలపతి ఇద్దరు ఫోన్ నెంబర్ రాసుకోండి, కమ్యూనికేషన్ వాళ్ళ వాళ్ళ దానికి మీరు వాట్సాప్లో పెట్టండి.
సార్ నంబర్ ఇవ్వండి, మేము వాట్సాప్ పెట్టేస్తాం.
వాళ్ళ
ఈరోజు ఈవినింగ్ అంతా మేము మీకు పెట్టేస్తాం, డిస్కస్ చేసుకొని.
ఈ విధంగా రేపైనా ఎల్లుండైనా two three days time తీసుకోండి.
Yes sir,
మేము మళ్ళీ ఏదో మర్చిపోయినాము అనే పరిస్థితి లేకుండా చేసుకోండి.
sure
అచ్చా, నేను ప్రశ్న మీకు ఈ degree college B A, BCom, B S C and Urdu కలుపుకొని మీకు ఏదో ప్రశ్న ఉండే, ఏ ఏ ప్రాంతం నుంచి వస్తున్నారు స్టూడెంట్స్ చెప్పండి.
sir. Sir, yes sir. Narayan Khed నుంచి వస్తుంది మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ నారాయణ ఖేడ్ నుంచి.
నారాయణ ఖేడ్ పేరు చెప్పండి. నారాయణ ఖేడ్,
నారాయణ ఖేడ్, వికారాబాదు, జహీరాబాదు, కల్హేర్, కంగ్టి, సదాశివపేట, వికారాబాదు, మెదక్,
వికారాబాదు, జహీరాబాదు, కలిహేరు, కంగ్టి, సదాశివపేట, వికారాబాదు, మెదక్,
కంకోల్, చెప్పండి మీరు, జోగిపేట, మళ్ళీ ఇక్కడ నర్సాపూరు, అవన్నీ చాలా దూరం నుంచి వస్తున్నారు.
కంకోల్, జోగిపేట్, జోగిపేట్, దామోదర్ సాబ్ కాన్స్టిట్యున్సీ జోగిపేట్. పేర్లు చెప్పండి నాకు. తాండూర్, వికారాబాద్, పుల్కల్, జిన్నారం, అల్లాదూర్,
పులికల్, జిన్నారం మండలం నుండి, నారాయణ ఖేడ్,
కామారెడ్డి, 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 హుస్నాబాద్, హుస్నాబాద్ పేర్లు చెప్పండి.
కామారెడ్డి కూడా, నిజామాబాద్ నుంచి కూడా వస్తున్నారు సార్. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉమెన్స్ కాలేజ్ మందే అండ్ ఉర్దూ మీడియం ఉంది.
హుస్నాబాద్, హుస్నాబాద్, బెజ్జంకి, బెజ్జంకి నుంచి వస్తున్నారు, నిజామాబాద్ నుంచి వస్తున్నారు, సిద్దిపేట నుంచి వస్తున్నారు.
బెజ్జంకి, నిజామాబాద్, కామారెడ్డి చాలా మంది ఉన్నారు, చాలా మంది సిటీ నుండి కూడా వస్తున్నారు సార్.
అంటే ఓవరాల్గా తెలంగాణలో హైదరాబాద్ నుంచి వస్తున్నారు. అంటే ఓవరాల్గా పార్ట్ ఆఫ్ ఒక సిక్స్టీ పర్సెంట్ తెలంగాణలో ఉన్న పాత ఉమ్మడి జిల్లాల నుంచి ఒక అరవై శాతం జిల్లాలలో ఇక్కడికి వస్తున్నారు, అంతే కదా.
పటాన్చెరు నుండి. Yes sir, yes sir.
ఉర్దూ పా ఆడపిల్లలు ఎంతమంది వస్తున్నారు students?
Intake sixty members sir, sixty members fill అయిపోతుంది. ఆహా, మూడు సంవత్సరాలు వన్ ఎయిటీ, ఫస్ట్ ఇయర్లో వన్ ఎయిటీ.
ఎంత ఉంది టోటల్గా ఉర్దూ ఆడపిల్లలు చదివే వాళ్ళు? అంటే అది B A, B A, BCom, B S C, B A ఒకట,
BA ఒకటే ఉంది సార్ ఇక్కడ. అవును, ఈ సంవత్సరం మేము ప్రపోజల్ పెట్టాం సార్ బిఏ బీకామ్కి.
బీకామ్. మరి బిఎస్సిలో ఉండరా ఉర్దూ ఆడపిల్లలు?
అంటే ఒక్కొక్క సంవత్సరం పెడదాం, మా మాకు కూడా అక్కడ ఉన్నారు సార్. అదే ప్రపోజల్ పెట్టాం బీఎస్సీకి.
అసలు లేదా వాళ్ళు చ- చదవాలంటే ఇళ్ళకి రావాల్సిందేనా? ఇది ఇది ఇంగ్లీషా, బిఎస్సి తెలుగా?
English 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 medium
English ఇంగ్లీషే
B S C English.
English medium.
కదా. ఓకే ఓకే,
ముస్లిం అమ్మాయిలు అందులో అం- అందరూ ఉంటారు.
అందులో ఉంటారు. ఓకే
ఉర్దూ మీడియం బిఏ ఒకటే ఉంది సార్. బీకామ్కి రాసాం ప్రపోజల్.
అదే ఇక అది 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 అందులో వాళ్ళకి అక వాళ్ళు చదువుకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు, లాంగ్వేజ్ అందులో ఇబ్బంది లేదు.
అది అవుతే అందులో వచ్చేస్తుంది. ఎస్
ఓకే ఓకే, అది అంటే మొత్తం మీద తెలంగాణ ఉమ్మడి జిల్లాలో ఉన్న పది ఆ, మీరు జరగండి, మీరు జరగండి జర, మనం జరగండి. మీరు టీచర్లు గారు, సార్లు గారు, నేను ఇప్పుడు మీ ఈ విజిట్లో మీరు ఇచ్చిన సమాచారం, నాకున్న అవగాహన, నాకున్న ఆలోచన బట్టి నేను ఒక పదిహేను ఇరవై రోజుల చలపతి రా ఇది నెక్స్ట్ మంత్ పదో తారీఖు లోపల నాకు నిర్మలకు చెప్పి మీరు ఈ వీళ్ళ వీళ్ళ ఇంకేమైనా రిక్వైర్మెంట్ ఉంటే లెటర్లు తీసుకొని నిర్మల లెటర్ ద్వారా వాళ్ళకు ఒక లెటర్ పెట్టేసాను కన్సల్ట్ అధికారులకు.
ఎస్
అక్టోబర్ పదో తారీఖు లోపల వాళ్ళ ఎస్టిమేషన్ విత్ డిజైన్ ఖచ్చితంగా వచ్చే నెల రావాలి. అది వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుపోయి ఆయన దృష్టికి తీసుకుపోదాం. నంబర్ వన్ ఆయన దృష్టికి తీసుకుపోతాం, ఆయన దృష్టికి తీసుకుపోతాం. మా కన్సల్ట్ మా జిల్లా మినిస్టర్ దామోదర్ గారు కూడా చెప్తుంది. ఈ ఇద్దరికి చెప్పిన తర్వాత దీంట్లో గవర్నమెంట్ పరంగా ఎంత చేయగలుగుతాము, లేకపోతే టీజీఐఐసి డిపార్ట్మెంట్ ద్వారా ఎంత తీసుకోగలుగుతాము, సీఎం నోటీసులో పెట్టి, లేదా కొంత సిఎస్ఆర్ ఫండ్స్ మీతో గవర్నమెంట్ పరంగా ఎంత చేయగలుగుతాము, ఆ వచ్చిన ఎస్టిమేషన్ వరకు కొంత సీరియస్గానే మేము కొంత ఈ అక్టోబర్ పదో తారీఖు తర్వాత అధికారుల ద్వారా రిపోర్ట్ వచ్చిన తర్వాత దీన్ని అక్కడి నుంచి శాంక్షన్లు ముందు తొందరగా తీసుకొస్తే మొదటి ఘట్టం అయిపోతుంది. ఒకసారి శాంక్షన్లు తీసుకొచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఈ టెండర్లు అవన్నీ జరుగుతుంటే ఓవరాల్గా అటో ఇటో ఒక డెడ్ లైన్ పెట్టుకొని మేము పనిచేస్తాము. తప్పకుండా నేను దీని మీద అంటే జనరల్గా ఏముంటుందంటే ఇప్పుడు నేను నా భార్య బహుశా నిర్మల చదివిందా?
ఇక్కడే చదివారు సార్, అలుమ్ని సార్, ఇక్కడే చదివారు మేడం.
రైట్. ఇప్పుడు ఆమె రామ రావాలి కానీ ఆమెకి ఏదో ప్రోగ్రామ్ ఉండి మిస్ అయింది.
మేడం వస్తారేమో కూడా గెస్ చేస్తాను.
ఓకే, నిర్మల కూడా ఇక్కడనే చదివింది. నేను ఇంటర్మీడియట్గా చదివేటప్పుడు ఈ ఈ కాలేజీలన్నీ తిరిగేటోడు నేను. నేను ఆర్గనైజేషన్ పరంగా తిరిగేటోడిని, కొంత ఏమున్నాయి ఏంది స్టూడెంట్ లీడర్గా తిరిగేటోడు నేను. ఇవన్నీ అంతా తెలిసినాయి. అసలు ఇది ఎట్లా ఏర్పడదు తెలుసా? గర్ల్స్ కాలేజీ, గర్ల్స్ జూనియర్ వెయ్యి మంది ఎట్ ఏ టైం భోజనం చేసేటట్టు, డైనింగ్ కూడా, కిచెన్ కూడా దాని తగ్గ కిచెన్ కూడా దాని తగ్గ షెడ్ వాళ్ళకు ఏర్పాటు ఉండాలి. వెయ్యి మందికి భోజనం వండే ఒక ప్రక్రియ కానీ, అందులో ఉండే వార్డెన్స్ కానీ, అందులో ఉండే కిచెన్ కుక్కర్స్ కానీ సేమ్ మా దాని తగ్గట్టే ఉండాలి. ఎట్ ఏ టైం భోజనం చేసుకునే విధానమే పెట్టాలి, ఇంక్లూడింగ్ ఫర్నిచర్.
ఆల్ ఫెసిలిటీస్ అని పెట్టండి, ఫర్నిచర్ ఆల్ ఫెసిలిటీస్ అని పెట్టండి. దీని ఎస్టిమేషన్ డిజైన్ కన్సల్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి వాళ్ళకి పదిహేను రోజులు డెడ్ లైన్ పెట్టండి. వాళ్ళకు ఎప్పుడంటే అక్టోబర్ పదో తారీఖు వరకు ఎస్టిమేషన్లు ఎస్టిమేషన్ విత్ డిజైన్ తోటి నిర్మల దగ్గర కూర్చోండి, రివ్యూ చేయండి. రివ్యూ నిర్మల మీరు రివ్యూ చేయండి. ఇదంతా అధికారులతోటి మీరు నిర్మల మీరు రివ్యూ చేయండి. సంతు ఉంటాడు, సేటు ఉంటాడు, కానీ అఫీషియల్గా చూడండి మీరు. ఓకే.
సార్, చిన్న
అట్లాగే అక్క ఈ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా, ఎడ్యుకేషన్ సంబంధించి క్లాస్ రూమ్స్ సంబంధించి కూడా మళ్ళీ ఇది అన్ని పాత బిల్డింగ్లే కదా, రైట్.
Class room పడిపోయాయి సార్, మొత్తం పడిపోయింది.
కొత్త బిల్డింగ్ వెయ్యి మంది స్టూడెంట్స్ వాళ్ళ దగ్గర తీసుకోండి. ఒక్కొక్క క్లాస్ రూమ్లో ఎంతమంది, ల్యాబ్స్ ఎన్ని, స్టాఫ్ ఎంత, లైబ్రరీ ఏంటిది,
అండ్ లైబ్రరీ, జిమ్ రూమ్
ప్రతిదీ వాళ్ళు ఏమేమి అడుగుతున్నారో కూర్చొని అవన్నీ కూడా రెడీ చేయండి.
సార్ ఒకటి అది
ప్రాక్టికల్ రూమ్స్ కూడా అన్ని కూడా. ఇది కూడా ఒక వెయ్యి మంది స్టూడెంట్స్ దగ్గర బిల్డింగ్ని విత్ ఆడిటోరియం, ఒక ఆడిటోరియం కూడా వెయ్యి మందికి ఆడిటోరియం కూడా ప్లాన్ చేయండి.
సార్, ఈ పాతవి డిమాలిషన్స్ కూడా కొద్దిగా మీరు ఇంక్లూడ్ చేయమని.
చెప్పండి, మీరు చెప్పండి. అంటే జనరల్ కొత్తది నేను శాంక్షన్ తెచ్చినప్పుడు పాత కూలగొట్టుకుంటూ చేస్తారు.
వాళ్ళే చేస్తారు. ఎస్,
మీరు ఏదైతే ఉపయోగం లేని ఉంటాయో అవన్నీ కూలగొట్టే చేస్తారు అంత
ఈ ఈ ఒక్కటే సార్ ఉపయోగం, ఇవన్నీ లేవు.
అదొక రిక్వెస్ట్.
చేస్తారు.
ఇంకొక రిక్వెస్ట్ సార్, మాకు హాఫ్ కన్స్ట్రక్టెడ్ ఇండోర్ స్టేడియం ఉంది, సగం కన్స్ట్రక్ట్ అయ్యి ఆగిపోయి ఉంది, అది ఒకటి కంప్లీట్ అవ్వాలి.
ఎవరు కడుతున్నారు అది?
అది గతంలోనే ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది.
స్టాప్ అయిపోయింది, మేము రాకముందే అయిపోయింది
అనిత మేడం.
ఇప్పుడు ఎంత కావాలి, ఎవరు చూసేది అది?
అది ఒక ముప్పై నలభై లక్షలు అయితే కంప్లీట్.
సరే చెప్తాను, నేను చెప్తాను చెప్తా. ఇప్పుడు శ్రీనివాస్ వచ్చిందా? రాలే. నువ్వు చెప్పలేవా? శక్తి మేనల్లుడు ఏడు వస్తుండా లేడా?
చెప్పిన వస్తున్నా అన్నాడు, ఫోన్ చేసిండే బయలుదేరినా.
ఏం బయలుదేరుడా నైనా? అడుగు టైంకి ఉండా. ఇందిరాగాంధీ గారే సంఘటన ఏం చెప్పాలా?
సార్. చెప్పండి సార్.
ఇది దాదాపు నలభై సంవత్సరాల క్రితము కో ఎడ్యుకేషన్ ఉండే, government junior college co education ఉండే.
అవును సార్, అవును నమస్తే. ఎస్,
కొన్ని సందర్భాల్లో ఒక ఆడ ఒక స్టూడెంట్, ఒక ఆడపిల్ల స్టూడెంట్కి ఏం జరిగిందంటే ఏమంటారు అది ఇప్పుడు అంటారు కదా, ఏం Ravi ఏమంటారు, చీటీ అది చేస్తారు, బనాయిస్తారు, ఏమంటారు దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు దాన్ని?
ఈ teaching ragging ragging ragging
ర్యాగింగ్. ర్యాగింగ్ ఈ ర్యాగింగ్ చేసారు.
sir,
ఆ పేరు నాగలక్ష్మి, ఆమె పేరు Nagalakshmi.
forty years back
Forty years back Nagalakshmi ర్యాగింగ్ చేసారు. అయినా ఆమె మొగలతో పోరాడుతూనే ఉన్నది. పోరాటం పోరాటం పోరాటంలో ఆమె విసిగిపోయి ఆమె సూసైడ్ చేసుకుంది. సూసైడ్ చేసుకుంది ఆమె. ఆ సూసైడ్లో పరిణామమే ఆడపిల్లల జూ హై జూనియర్ కాలేజ్, ఆడపిల్లల డిగ్రీ కాలేజ్ వచ్చింది. నాగలక్ష్మి దీనికి కారకురాలు. ఆమె సూసైడ్ ఈ ఈ కాలేజీలకు ఏర్పడడానికి.
ఈ కాలేజ్ ఏర్పడడానికి
నాగలక్ష్మి అంతేనా? నాగలక్ష్మి మొగలతోటి పోరాడి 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 తట్టుకోలేక సూసైడ్ చేస్తారు. కానీ మొగలు చెడ్డోళ్ళు కాదు, అట్లా కొందరు, అందరు మొగలు అట్లా ఎందుకు ఉంటారు?
ఫార్టీ ఇయర్స్ అండి.
మూడు నాలుగు వేలలో పది మంది ఉంటారు కదా, ఓ పది మంది మొగోళ్ళు కొందరు వెళ్తారు, బేకారుగా వెళ్తారు, ఇప్పుడు కూడా వస్తారు.
అవును అవును,
ఆ పది మంది మొగోళ్ళు ఏమయ్యా టీవీలలో మన మొగోళ్ళంతా నా మీద బాగా పెంచుకుంటారు ఆయన. కానీ ఒక పది మంది మగవాళ్ళు చేసిన బలిదానంలో,
ఇది ఆవిడ బలిదానం.
ఆమె బలిదానంలో ఈ కాలేజీ అని ఏర్పడింది. అప్పుడు మన నా భార్య మిస్సెస్ కూడా వీళ్ళంతా ఒకటే క్లాస్మేట్. అట్లా ఇది ఈ యొక్క కాలేజీలు రావడానికి మద ప్రధానమైన కారణాలు. పది మంది మొగోళ్ళు, మీరు మొత్తం మొగోళ్ళని రాయగలరు ప్రెస్ పది మందే, పది మంది. ఆ పది మంది పేర్లు వద్దు, మళ్ళీ వాళ్ళ పిల్లలు ఫీల్ అవుతారు చెప్తే. ఆ పది మంది మంది మొగోళ్ళ పేర్లు నాకు తెలుసు, కానీ చెప్పా, ఎందుకంటే వాళ్ళ పిల్లలు మంచిగా చదువుకున్నారు, వాళ్ళు పాపం వాళ్ళకి తెలియదు కదా.
పెద్దవాళ్ళు అయిపోయారు. అవును, పెద్దవాళ్ళు అయి ఉన్నారు.
ఆ తర్వాత వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు. తర్వాత ఆ పది మంది మొగోళ్ళు కూడా ఫీల్ అయిపోయి, పెద్ద ఇన్సిడెంట్ కదా, ఫీల్ అయిపోయి వాళ్ళ ఇంట వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని బాగా వాళ్ళని కొట్టు కొట్టే ఏజ్ కాదు కదా వాళ్ళని, అన్నది ఏంద్రా ఇట్లా చేసిర్రు ఏమ్రా చెడ్డ పేరు కలవి కేసులేని వాళ్ళని జైల్లో పెట్టిర్రు.
కొట్టు
దాని తర్వాత వాళ్ళు మానసికంగా వాళ్ళు ఇక నేను అనుకుంటా మానసికంగా వాళ్ళు అన్నీ ఆ పిల్ల చచ్చిపోయిన తర్వాత మానసికంగా ఇబ్బంది పడి పడి తాగుడుకు అలవాటు కాలక్రమంలో కలిసిపోయారు, వాళ్ళు కూడా చనిపోయారు, వాళ్ళు కూడా చనిపోయారు. ఏనా అరుణ్ ఉన్నా ऊपर बाजार से ओल्ड बस स्टैंड का आते थे। अब ऐसा आते थे, साले माँ के लौड़े या ऊपर बाजार के शेर आ गए और साले ये तलवार, वो लट तलवार लट लेके आते थे। हम वहाँ बल्दिया का नाम ठहरते थे, वहाँ तलवार पिराना, अरे नको रे भाई नको, इनको समझाते, अरे मारे साले हम इधर सौ लोग रहते थे, इन अकेले रहता था, साले सौ आए ना, अरे और एक दो सौ लेके आ रहे देखेंगे अरे बोलता था। इसके इनका नाम ऊपर बाजार शेर खादरी भाई, ऐसी अभी सेम अదే पर्सनालिटी। अच्छा इनका और एक क्या हुआ, मैं दो हजार में एम एल ए जीता ना, अब इनका ये देखो ये बम पकड़ लेगा, ऐसे पकड़ लेगा, अरे हाँ?
शफी हम पाता का ठहरे
शेफी थे आप, ये ना वो शेफी, हाँ
आखिर आखिर इस पे गिरी।
ऐसा
మొత్తం కాలిపోయినా बहुत जल गया था।
अब पूरा चल गया, वो बाद में पता है, कुछ को नहीं बोलता ना, शेर है ना, नहीं बोलता, वही प्रॉब्लम है। करना मुझे भाई सिकंदर कहाँ है, सिकंदर कहाँ है?
बाप रे, चला गया सिकंदर, के के भी चला गया आपका। ज्यादा पी के अनकंट्रोल, ज्यादा पी के पी के। हाँ नहीं कादिर भाई, हाँ हाँ, अच्छा आर्टिस्ट था ना सिकंदर भाई, are Shankar का खास आदमी।
తీయమంటారు ఆయన, తీయమంటారు ఆయన. మళ్ళీ తర్వాత వేయమంటాడు.
अच्छा ये लोग का स्टोरी बोलते, ये लोग रात को बैठते थे भाई, ये लोग मुज्जू भाई, अरे अरे टिल्लू, अरे शिवడు, अरे పొట్టాడు ఏడాడు,
ఓ ఎంఆర్ఓ ఆఫీస్ పొమ్మన్నాను సార్, పోయిండు.
శివుడు గిడ్డ और सिकंदर एंड के के। अब are Shankar अपन का पहलवान क्या करते थे ये लोग, हाँ ये आए देखो गिड्डा आ गया, चलो इधर। अब इनका अपन का बड़ा मरीज को गिड्डा ही बोलते ना, अपन क्या करते उसका। अच्छा कादरी भाई, ये लोग हाँ, रात को दस बजे तो are Shankar अन्ना को टाइम पास ये चारों को पकड़ते थे। ये लोग हाँ, रात को अच्छा पीना मजा, कब तक वो तीन बजे तक पीते थे सिकंदर भी ठीक है। मुज्जू भाई थोड़ा दूर रहते थे। ये ये तो डेंजर है ना गिड्डा, हाँ? ये तो डेंजर है ये। इन्हें वो पी के पी के पेशाब are Shankar सो जाते, इन्हें वही पेशाब करता था, इन्हें के के दोनों उसमें पेशाब करते थे। ये पेशाब करके करके सुबह में छह बजे उठ के लोग चले आते थे। अब are Shankar ना ग्यारह बजे उठते थे। उठ के माँ के लौड़े वो पोट्टी गाड़ू और शुरू गाड़ू वो के के दो बाड़को मेरा पी के पेशाब भी रूम में डाल दिया साले बोल के गालियां देता था ये लोग को, बाजू से ये लोग गालियां देता था। फिर दस बजे फिर ये लोग करने जाता था शंकर अन्ना। हाँ ऐसा। हाँ
नहीं, आपके नॉलेज में
कहाँ है जगह, कहाँ है जगह, कहाँ है?
ఆడ మన సీతారాం గట్, సీతారాం
हाँ అరే సంతో మనలో అడిగారు కదా, అది compound wall
climax light boring.
बोर्ड डाल के चलाने का एक
లైటింగ్ గీటింగ్ అని ఎలా పెడతా పెట్టుకోదు. उसको बोल दिया आगे पीछे दो तीन महीने में थोड़ा फंड्स ला रहा हूँ, उसमें डेवलप कर देंगे। और क्या होना,
ఇంకోటి అది
और एक क्या है सर, हमारे को एक
मर जाने के बाद पूछे, जीने के लिए क्या पूछे वो बात बोलो।
कुछ भी नहीं है, कुछ हम कुछ भी काम कर लेना बोलो तो हमारे को एक मीटिंग आते हैं,
రాసుకున్నా. అది కమిటీ హాల్ అది
అరే మీటింగ్ కావాలరా వీళ్ళకు.
उनको एक दे दो तो सर, आपसे रिक्वेस्ट उतना ही है, हमारे कोई
కమిటీ హాల్.
అంటే మీది ఏంది, మీది ఏమంటారా, కులం ఏమంటారా చెప్పుంటారు.
సఫాయి కర్మచారి కర్మచారి
సఫాయి సఫాయి కర్మచారి అనేది అది సంస్కృతం వాడింగ్, ఒరిజినల్ వాడింగ్ ఏందిరా మనది?
कर्मचारी అదే సార్ मेहता
బేదర్
మనం మన కులం గట్టిగా చెప్పుకోవాలరా నాయన, గట్టిగా చెప్పు.
हाँ मेहता
ऐसा रुबाबे बोल। मेहतर समाज के, मेहतर समाज क्या है मालूम ना आपको?
ठाकरुब, हाँ ठाकरुब हिंद ठाकरुब पहलवान है।
आप तो पहलवान है, आप तो सिरपड़ा खींचे है कब तक नहीं खींचे?
नहीं, आज तक पुलिस स्टेशन जा पुलिस स्टेशन जाने
अरे निकले सीधा साधा है तुम्हारे घर में। इन्हें और एक कौन है और वो
पुलिस स्टेशन
భీమ్ ఈరాకు వస్తుంది అది.
हाँ, हीरा लाल, हीरा లాల్, భీమ్ లాల్, అర్జున్ లాల్.
नहीं नहीं पुलिस स्टेशन पुलिस स्टेशन जाने का पुलिस स्टेशन पुलिस स्टेशन जाने का
అర్జున్ అంటే పాత అర్జున్, అర్జునే కదా చచ్చిపోయినాడు మర్డర్ కేసులలో.
అవునవును అవును.
पुलिस स्टेशन जाने का चांस भी आज तक नहीं मिला सर।
బోలా బోలా.
बोले तो ना हमको क्लियर बोलो, कुछ भी नहीं साहब वहाँ पे गणेश का सेट है।
అరే మీకు కథ చెప్తే వీళ్ళ చెప్తున్నాండి, ఇక ఇలా రికార్డ్ చేసుకోండి. వీళ్ళ గ్యాంగ్లా వీళ్ళందరూ సజ్జన్ భాయ్, వీళ్ళ వీళ్ళ బాస్ సజ్జన్ భాయ్, వీళ్ళందరూ వీళ్ళందరూ ఎంప్లాయీస్. కానీ అసలు మెయిన్ గ్యాంగ్ లీడర్ సజ్జన్ భాయ్. సజ్జన్ భాయ్ నా ఎంబడి ఉంటాడు. వీళ్ళ ఫ్యామిలీలు మెజార్టీ నా ఎంబడినే ఉంటారు. వీళ్ళ దాంట్లో కూడా గఫ్లతలా జర రాత్రి మందు కొడితే ఏం చేస్తాడో తెలియదు. ఒక్కడే నా అపోజిషన్ వాళ్ళు ప్లాన్ చేసారు, అరే జగ్గారెడ్డిని మర్డర్ చేయాలరా అని చెప్పి చేశారు. మళ్ళీ నాతో నన్ను ఎవడైతే మర్డర్ చేయాలని ప్లాన్ చేసిర్రో సునారే, అయితే వాడు పగలు నువ్వు నువ్వు నిలబడ్డా చూడు, వాడు వస్తే ఇట్లా నిలబడతాడు పగలంతా. మందు పడితే వాడు ఇట్లా మందు కొట్టడానికి సేపు సమ నామా నాకు समझ आप ना नहीं हिंदी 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 में बोल रहा हूँ मैं।
हिंदी भी आता, तेलुगु भी आता सब, हिंदी प्योर बात को।
अपन का खानदान में एक सुबह में आए तो ऐसा अन्ना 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 हाँ अन्ना अन्ना। रात को अगर मैं दस बजे मिला ना, अन्ना बोला ना, हाँ हाँ ठीक है ठीक है ना, देख लेंगे ठीक है। उसको अपन के पुराने पटा पटा लिए उसको। पटालने के बाद अब इसको जग्गा रेड्डी को कैसे, अरे भाई इन्हें ज़्यादा उचक रहा, अपन बड़ा बड़े पर्सनालिटी से इसको कैसे तो खत्म करना, मर्डर करना बोल के उसको नाम इसमें बोलता तो आ, उससे डिजाइन किए। अब उन्हें डाले तो किसको चरपड़ा मार रहा, किसको डा, डाल रहा नहीं मालूम। उन्हें भी मर गया है, उन्हें नहीं है अभी मर गए उन्हें तो। अब उन्हें जग्गा रेड्डी के लिए ढूंढ रहे। आपका खानदानी में पता, सज्जन भाई को पता लग गया घर में बूढ़ा है। अब उन्हें मालूम ना घर में पूरा तोड़ फोड़। तुम तो सीधा साधा, तुम नाजुक आदमी है तुम तो, నీ పేరు మర్చిపోయినారు.
गोपीनाथ।
हाँ गोपीनाथ, इन्हें गोपीनाथ, इन्हें ड्यूटी कर लेना उतने ना, सीधा साइकिल पे जाना, ड्यूटी कर लेना, आना घर में आराम से रहना। ठीक है। मेरे को ढूंढ रहे एक जने आपका खानदानी से। अब ढूंढ रहे ढूंढ रहे मेरे को सज्जन भाई आके बोले, आना पटेल, आ, आप लोग ऐसा पटेल तुम थोड़ा उन्हें पीके है, अभी दो दिन तो निशा में रहता, उन्हें उसको अगर पिए तो किसको डाल रहा भी नहीं मालूम उसको। अपन उतरने के बाद जाके पूछे तो अरे तू पटेल को डाल दिया बोलते, पटेल चले गए बोलते, बाद में अरे गलती हो गया बोलता उन्हें, तुम तो चले जाते, उन्हें गलती हो गया बोलते, क्या करेंगे मैं क्या करेंगे बोलो सज्जन भाई बोला। बस थोड़ा तुम तुम्हारे अड्डे पे आपका जो गैंग रहता ना वो लोगों सब ऐसी बैठो, अकेले मत बैठो वहाँ बोला मैं वैसी।
आ, दो दिन के बाद उतर गए हमको। आपका खानदानी पूरा बैठ के तो ऐसा पटेल आपको आधो रात को आता वो आ, ये रहता, ऐसे कामा करते तेरे को घर में से हकाल देते, आइंदा तुम लोगों कोई बोले तो सुने ना, तेरे को घर में से निकाल देते, बात की बातें अब बोल के उसको वार्निंग दे दिए। उन्हें सज्जन भाई आए और उन्हें आके गलती हो गया पटेल, गलती हुआ, ठीक है बोल चले गए चले गए। उन्हें कौन है मालूम, बोलो नाम बोलो, तो बोल तो तेरे पता है गोभी वाला है ना आपको?
गलती भी हुआ नहीं, गलती भी हुआ तो उसको माफी चाहते हैं।
ए गलती नहीं, अरे पैसा भी डालने वाला रहना एक चरपटा చెప్పాలని చెప్పు, अर्जुन చెప్పు।
सुन लिए साहब,
अच्छा था उन्हें
कोई भी सही काम करेंगे सर, सही काम करेंगे ईमान से लीजिए।
बल्दिया में बहुत अच्छा काम करता था। आपके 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 जो क्या बोलते हैं राजूलाल, आप क्या बोले वो संस्कृत में
సార్ సఫాయి కర్మచారి
सफाई कर्मचारी, मगर वर्जिल आप मेहतर का गैंग है आपका, आपका खानदानी राजपूत है आप,
मैं तो
రాజు రామధాని
मेहतर राजपूत है आप लोग, ईमानदार से काम करते हैं आप लोग, किसको जबान दे तो जबान के हिसाब में रहते हैं। हाँ, कोई जीना है कोई मरना, जबान को आप कमिटमेंट रहते हैं आप लोग। हाँ, मगर आपके खानदान तकलीफ में मेरे को बहुत साथ दिए। मेहतर का खानदान संगारेड्डी वाले हर एक पैसों के लिए आपको तेरे नहीं मालूम रहे आप लोगों को। सज्जन भाई हम बैठते थे, वो लखन था, मेकअप क्या करता उसका भी एक टेंशन रहता उसको। लखन था, निरूपलाल, राजलाल तो तुम तेरा ठीक है। मेरे को पैसा जरूरत पड़ा जब पॉलिटिकल के लिए पैसे कर्जा करता था ना, मैं बोला कहाँ से लाएंगे सज्जन, मैं बोलता ठीक है तुम्हारे माँ माँ तो हम ही तो मर गए ना,
అమృతాలు వాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా.
नहीं ना ये आप, आप परसों इनका लखन का निरूपलाल का मदर मर गए, उनका डॉक्यूमेंट लगा के पैसे उठाए।
ప్రేమాబాయి చిన్నమ్మ
कहाँ उठाए? खैरताबाद जंक्शन में उठाए। तुम्हारा अमृत कौन? अमृत, अमृत अमृत ही ना मेन, पैसे वहां उठाए हम, उठा के पॉलिटिक्स खेलते थे जब।
అమృతాలు
मैं ये ये मैं चालीस साल की पहले की बात हूँ। तेरा एज क्या है तेरा? तू पैदा नहीं हुआ, तू भी पैदा नहीं हुआ, तू भी पैदा नहीं हुआ, तू నీ ఏజ్ ఎంత నీ?
నాది ఉంది కదా, నాది నిరుబ్ది అక్కది నాది ఫార్టీ ఎయిట్.
నువ్వు ये लोगों का श्योरिटी सिग्नेचर नीलूपलाल, लखन, राजूलाल, सज्जन भाई, उन्हें बास है ना अपन का। ठहरो ठहरो मैडम, सज्जन भाई अपन का बास है। हाँ, वो भी तो सीधा साधा नाजुक आदमी है ना तो। हाँ, ये महात्मा गांधी का भाई है, कि उसको मारता नहीं, कोई मारे तो ठीक है भाई चलते हैं।
మా దాంట్లో ఒకళ్ళు ఉండాలి సార్.
एक रहना महात्मा गांधी घर में एक रहना रहे तो ही घर सीधा साधा रहता। हाँ,
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
चालीस साल के पहले कहानी बोला मैं आप लोगों का, सुने वो भी
चेयरमैन के जब से देखते हैं सब
चला चलो।